భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందో సిపిఐ ఎమ్మెల్ మాస్ లైన్ కేంద్ర నాయకులు రాయల చంద్రశేఖర్ దళనేత ఎల్లన్న యాదన్న స్థూపాల ఆవిష్కరణ కార్యక్రమాన్ని పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో సందడిగా నిర్వహించారు ఈ సందర్భంగా నిర్వహించిన ప్రదర్శన కళాకారుల ఆటపాటలతో అలరించింది ఈ సందర్భంగా నాయకులు ప్రదీప్ సింగ్ ఠాకూర్ మాస్ లైన్ పార్టీ కేంద్ర కార్యదర్శి పోటూ రంగారావు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ రాయల చంద్రశేఖర్ ఎల్లన్న యాదన్న తమ జీవితాలను సోషలిస్ట్ విప్లవం కోసమే త్యాగం చేశారని తెలిపారు ఇళ్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య రాష్ట్ర నాయకులు చంద్ర అరుణ పీవైఎల్ పిడిఎస్యు నాయకులు పాల్గొన్నారు Okay. okay. Oh, no. I'm I'm a a a não Gracias. हा <laughs> हा <laughs> <laughs> supporting your demand and supporting your movement. But logic of a power, logic of a power have a different logic. Now Siddhartha Maya and Congress government have decided they will implement they will snatch the voting rights of a large, and lakhs people. And through this subject before us, we have to fight BJP on ideological level, on political level, and then we snatch the voting rights of a lot and lots of people. And through this subject before us, we have to fight BJP on ideological level, on political level. So we have recognized that and now this is the first anniversary of Comrade of. Russia. সো দিস প্রোগ্রাম টু রিমেম্বর হিমস টু ডিসক দা টাস দিম কমরেড চন্দ্রশেখর কমরেড চন্দ্রশেখর ড্রিম ওয়াজ্রি ইন্ডিপেন্ডেন্ট প্রস্পর ইউরেমোক্রেটিক অ্যান্ড সোশিস্ট ইন্ডিয়া his dream and this dream started from 1972 <clears throat> and for the last 52 years that was his dream and he spent every second of his life to implement to fulfill this dream so now we have to oh, more so now it is our task, it is our duty to fulfill it. So when in the last one year, we are not with Shakan in the meantime. We formed all India peasant Organization, all India United Kitan Sabha, And when we are forming that organization,

And now he will not say, okay, right Congress, right. Now it is our duty to be right each and every time. But Congress is no more. He will not comment on it. But it is our duty each and every second to be right. To be right side. Right side of the history. Right side of the movement. Right side of, right of the struggle. In that way, I think that... సరిగ్గా ఈ రోజుకి సంవత్సరం పూర్తయింది కాంగ్రెడ్ కాంగ్రెడ్ ఎల్లన్న మరణించి దాదాపు దశాబ్దం ఇరవై ఐదు సంవత్సరాలు దాటింది కామ్రేడ్ యాదన్న వారి నుంచి కూడా సంవత్ సంవత్సరం కావస్తున్నది ఈ ముగ్గురి అమరుల యొక్క స్మారకార్థం మన స్థూపాలు నిర్మించుకొని కామ్రేడు చంద్రశేఖర్ అన్నటువంటి చంద్రశేఖర్ అన్న మొదటి వర్ధంతి సవని మనం ఈరోజు జరుపుకుంటా ఉన్నాం చాలా విశాలకరమైన సమయంలో చాలా విషాదంతో బాధతోని కన్నీలతోని ఆవేదనతోని మనం ఈ సభను జరుపుకుంటా ఉన్నాం కాబట్టి చంద్రశేఖర్ అన్న ఇంకా ఎన్నో ఉద్యమాలకి నాయకత్వం వహించాల్సినటువంటి అవసరం ప్రస్తుత సమాజంలో ఉన్నది ముఖ్యంగా రైతాంగ ఉద్యమ నిర్మాణంలో దేశవ్యాప్తంగా రైతాంగం ఇలా చర్చలోకి వచ్చింది ఢిల్లీలో సంవత్సరానికి పైగా ఢిల్లీ వీధుల్ని ముట్టడించి ఆందోళన చేసి బీజేపీ ప్రభుత్వం యొక్క నగ్న స్వరూపాన్ని రైతాంగ వ్యతిరేక విధానాన్ని కార్పొరేట్ వర్గాల యొక్క విధానాల్ని దేశానికి ప్రపంచానికి విప్పి చెప్పి రైతాంగం ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని ముఖ్యంగా గిట్టుబాటు ధర కావాలనేటువంటి డిమాండ్ని అదేవిధంగా కార్పొరేట్ వర్గాలకు అనుకూలంగా మార్కెట్ను మార్చేటువంటి విధానాన్ని దానికి అనుగుణంగా తీసుకొస్తున్నటువంటి నాలుగు చట్టాలని రద్దు చేయాలనే డిమాండ్ తోటి రైతాంగం నిరోచితమైన పోరాటం నిర్వహించింది ఆ పోరాటంలో మన రైతు సంఘం ముఖ్య పాత్ర పోషించింది అందులో ముఖ్యంగా కామ్రాడ్ చంద్రశేఖర్ కోవిడ్ కాలంలో కూడా నలభై యాభై రోజులు ఢిల్లీలో ఉండి ఆ రైతాంగ ఉద్యమంలో ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించాడు దేశంలో ఉన్నటువంటి రైతు సంఘాల నోళ్లలో రైతు సంఘాల నేతల్లో అంతా ఒక గల నాయకుడిగా మన సంస్థకి మన పార్టీకి వదిలి తెచ్చే విధంగా ఆయన ఎంతో కృషి చేశారు ఆ తర్వాత కమ్యూనిస్టుల్ని శత్రువులుగా చేసుకున్నారు ఇలా కమ్యూనిస్టుల్ని కమ్యూనిస్టు ఉద్యమాల్ని కార్మిక వర్గ ఉద్యమాల్ని అణగదొక్కుతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇరవై తొమ్మిది లేవల కోడ్ నాలుగు కోట్లుగా విధించి ఇలా ఎప్పుడో